నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to Vandana natural kitchen. ఈరోజు అయితే మనము చికెన్ సూప్ తయారు చేసుకుందామండి. జలుబు దగ్గు ఉన్నప్పుడు మనం తినే ఆహారం చాలా ముఖ్యం. నోటికి ఏమీ రుచించదు, కడుపు బరువుగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఏదైనా వేడివేడిగా సులభంగా జీర్ణమయ్యేది, పోషకాలు నిండినది తీసుకోవాలనిపిస్తుంది. ఆ సమయంలో చికెన్ సోర్వా పర్ఫెక్ట్ చాయిస్గా ఉంటుంది. ఇది ఒక రుచికరమైన సూప్, మనసు శరీరానికి హాయిని ఇస్తుంది. ఇది గొంతు నొప్పిని తగ్గిస్తుంది, శరీరాన్ని వెచ్చగా ఉంచుతుంది. ఇందులో ఉండే పోషకాలు త్వరగా కోలుకోవడానికి సహాయపడతాయి. చికెన్ సోర్వాని తక్కువ సమయంలోనే రెడీ చేసుకోవచ్చు. ఇందులో ఉపయోగించే సుగంధ ద్రవ్యాలు, కూరగాయలు జలుబు లక్షణాలు తగ్గించడానికి సహాయపడుతుంది. ముఖ్యంగా సోర్వాలో ఉండే అల్లం, వెల్లుల్లి, మిరియాలు యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ మైక్రోబియల్ గుణాలను కలిగి ఉంటాయి. ఈ చికెన్ సూప్ అయితే బోన్స్ ఉన్న చికెన్ అయితే తీసుకోవాలి. ముందు స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులో 3 స్పూన్లు ఆయిల్ లేదా నెయ్యిని వేసి వేడి చేయాలి. ఆయిల్ వేడయ్యాక 2 బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, 3 లవంగాలు, 3 యాలకులు వేసి కాస్త వేగనివ్వాలి. తర్వాత అందులోకి ఒక ఉల్లిపాయను సన్నని తరుగు వేసి ముక్కలు మెత్తబడేంత దాకా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ముక్కలు వేయించుకునేటప్పుడే కావాలనుకుంటే కొద్దిగా పుదీనా కూడా వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత అందులో పావు కేజీ బోన్స్తో ఉన్న చికెన్ వేసి తక్కువ మంట మీద 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. చికెన్ వేయించుకునేటప్పుడే అందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసి మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. చికెన్ వేగే సమయంలో మనము మిక్సీ జార్లో 10 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కాడలతో సహా కొత్తిమీర, 1 ఇంచు అల్లము, ఒక ఉల్లిపాయ పెద్ద ముక్కలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టీ గ్లాసు నీళ్లు పోసి గ్రైండ్ చేసుకోవాలి. చికెన్ ముక్కలు కాస్త వేగిన తర్వాత అందులో గ్రైండ్ చేసిన కొత్తిమీర పేస్ట్ వేసేసి మీడియం మంట మీద 2 to 3 నిమిషాలు వేగనిస్తే పచ్చి వాసన అంతా పోతుంది. ఇప్పుడు అందులోకి మనమైతే పావు కేజీ చికెన్ తీసుకున్నాం కదండి. పావు కేజీ అంటే 250 గ్రామ్స్ ఉంటుంది. అదే 300 గ్రామ్స్ వాటర్ని యాడ్ చేసుకుంటే సూప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అందులోనే అర నిమ్మకాయ చెక్కని పిండుకోవాలి. ఒకసారి ఇదే టైంలో ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ అయితే చేసుకున్న తర్వాత కుక్కర్ మీద మూత పెట్టి మీడియం మంట మీద విజిల్స్ రానివ్వాలి. 4 విజిల్స్ వచ్చినాక ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూసుకోవాలి. ఇక ఇదే అండి, వేడి వేడి చికెన్ సోర్వా అనేది రెడీ అయింది.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సూప్ అయితే చాలా బాగుందండి, పర్ఫెక్ట్గా. ఇదే సమయం, ఇది జ్వరాలు, దగ్గు, జలుబు చేసే టైము. ఇదే టైంలో నన్ను కూడా అడిగారు, అన్నీ పెడుతున్నారు కానీ చికెన్ సోర్వా ఎందుకు పెడతలేదు. ఆ చికెన్ సూప్ చాలా హెల్త్కి మంచిది. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.